తెలుగులో మహిళా దర్శకుల సంఖ్య చాలా తక్కువ, వేళ్ల మీదే లెక్క పెట్టవచ్చు. ఒక్కో దర్శకురాలిది ఒక్కో స్టైల్. అందరిలో ఎక్కువ చిత్రాలకు దర్శకత్వం వహించిన మహిళలు ఇద్దరే ఇద్దరు. ఒకరు భానుమతి, మరొకరు విజయ నిర్మల. క్రమశిక్షణకు ఎంతో విలువ ఇచ్చే వ్యక్తులు వీళ్ళిద్దరు. అయితే భానుమతి లేటుగా వచ్చిన ఆర్టిస్టులను స్పాట్లో మందలించరు. లేటుగా వచ్చిన ఆర్టిస్టుతో వచ్చారా, వెరీ గుడ్, ఇంతకుముందు మీ కాంబినేషన్లో షాట్ అనుకున్నా మీకేదో పని ఉన్నట్లుంది, అందుకే లేటుగా వచ్చారు, మీరు లేకుండానే ఆ షాట్ తీసేశానులేండి అనేవారు భానుమతి. భానుమతి స్టైల్ అది. కానీ విజయ నిర్మల మాత్రం ఫైర్ బ్రాండ్. లేటుగా వచ్చిన అల్లు రామలింగయ్యను ఎన్నిసార్లు ఆవిడ మందలించారో లెక్కే లేదు. ఒకసారి jaggaiah ఆవిడ షూటింగ్కు లేటుగా వచ్చారు. jaggaiah ఎప్పుడూ లేటుగానే వస్తారనే విషయం మిగిలిన దర్శకులకు తెలుసు కనుక చూసి చూడనట్లు ఊరుకునేవారు. కానీ విజయ నిర్మల అలా ఊరుకోలేదు. jaggaiah గారు, మీరు లేటుగా వస్తారని నాకు తెలుసు, కనీసం పదిన్నరకు వస్తారని అనుకున్నాను, కానీ పన్నెండు గంటలకు వస్తే ఎలా, ఇంత ఆలస్యంగా వస్తే ఎలా సార్? మేము అప్పులు చేసి సినిమా తీస్తున్నామండి, సీనియర్ ఆర్టిస్ట్ మీరు కూడా ఇలా చేస్తే ఎలా సార్? ఇంకోసారి మీరు ఇలాగే లేటుగా వస్తే మిమ్మల్ని అవాయిడ్ చేసి షాట్ తీయాల్సి వస్తుంది అని నిర్మోహమాటంగా చెప్పేశారు విజయ నిర్మల. ఆవిడ అలా నిలదీసేసరికి సిగ్గుపడి మర్నాడు నుంచి లేటుగా రావడం తగ్గించారు jaggaiah.